ఉంది నేను లైవ్లోకి రాక, అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం, దానివల్ల నేను రాలేకపోయాను. సో చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు. సో వారందరికీ రెస్పాండ్ అవుదామని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఈరోజు మనం మాట్లాడుకొని పోయే టాపిక్ ఏంటంటే ప్రతిపక్షమా ప్రజల పక్షమా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికైతే అంతర్మదనంలో ఉందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటమి తర్వాత వైసీపీ పార్టీ అంతర్మదనంలో ఉన్నట్లు కనిపిస్తుంది. దాదాపుగా ఘోర ఓటమిని అయితే చవి చూడడం జరిగింది వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీ రాజకీయ చరిత్రలోనే కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో కూడా ఇంత ఘోర ఓటమిని ఏ పార్టీ కూడా చవి చూడలేదని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికైతే ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది, వైసీపీ పార్టీ ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఏపీలో ఇక వైసీపీ పార్టీ ఎలా ముందుకు సాగబోతుంది అనే అంశం పైన మనం చూసుకున్నట్లయితే మొత్తానికైతే ప్రతిపక్షమా ప్రజల పక్షమా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మాట. అట్లాగే చెప్పాలంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేతల్లో ఉన్నటువంటి సందేహం కూడా ఇది అనుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుందా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి అయితే లేఖ రాయడం జరిగింది నిన్న. ఏపీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి, అలా ఇస్తేనే ప్రజా సమస్యలను ప్రశ్నించగలుగుతాం అనే విధంగా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. సో ఇక ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారా టీడీపీ వాళ్ళు అన్నది చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు టీడీపీ కూటమి అయితే సునామీ సృష్టించింది. ఆ సునామీలు అయితే వైసీపీ పార్టీ ఘోరంగా కొట్టుకొని పోయింది. కంచుకోట లాంటి నియోజకవర్గాల్లో కూడా వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకొని పోవడం అన్నది ఆ పార్టీ ఇంకా తీవ్ర నిరాశలో పడేసినట్లయింది. మొత్తానికైతే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఆంధ్ర ప్రజలు ఓడించడం అయితే జరిగింది. ఇక ఓటమంతా అయిపోయింది, గెలుపు అయిపోయింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. సో మంత్రులు, స్పీకర్ అంతా కూడా అయిపోయింది. ఇంకా ప్రస్తుతం ఏంటంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో అన్నది మనం చూసుకున్నట్లయితే సంఖ్యాపరంగా చూస్తే వైసీపీ పార్టీనే ప్రధాన ప్రతిపక్ష హోదాకు కాదని చెప్పొచ్చు, అర్హత లేదని చెప్పొచ్చు. ఎందుకంటే అది రాజ్యాంగంలో చట్టంలో పెట్టలేదని చెప్పేసి చెప్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడ కూటమికి వచ్చేసేసి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి కాబట్టి వారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా ప్రభుత్వం కాబట్టి ప్రతిపక్ష హోదా ఉండదు. సో ఇక జనసేన పార్టీకి చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యే విజయం సాధించడం జరిగింది. సో మామూలుగా ఆ విధంగా చూసుకున్నట్లయితే జనసేన పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందా అని చెప్పేసి చాలామంది సందేహిస్తూ ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వారు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, హోంమంత్రి సారీ మంత్రులుగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అలాగే వారి క్యాబినెట్లో మంత్రులు కూడా ఉన్నారు. సో మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వారు ఖచ్చితంగా అధికార పక్ష కూటమి నుంచి వారు పోటీ చేశారు. సో ఇక మొత్తానికి ఇంకా చూసుకున్నట్లయితే పదకొండు మంది ఎమ్మెల్యే స్థానాలతో ఉంది కాబట్టి ఒంటరిగా వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా టీడీపీ పార్టీ ఇస్తుందా? అసలే ఉన్నది అక్కడ అయ్యన్న పాత్రుడు. వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వంలో ఆయన నానా చిత్రహింసలు పెట్టడం, ఆయన పైన కేసులు పెట్టడం, నిర్బంధాలు బంధించడం, ఆయన ఇండ్లు పడగొట్టడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అయ్యన్నని టార్గెట్ చేసింది వైసీపీ పార్టీ గత ప్రభుత్వంలో. సో అదంతా కూడా ఆయన మనసులో పెట్టుకుని వైసీపీ పార్టీకి ఇవ్వకపోవచ్చు అన్నదే జరుగుతుంది. సో ఇంకా ఆంధ్ర అసెంబ్లీ రూల్స్ ఏం చెప్తున్నాయి అంటే, ఏపీ శాసనసభ రూల్స్ ప్రకారంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు చట్టంలో లేదు ఇంతమంది సభ్యులు ఉంటే ఇవ్వాలి అని చెప్పేసి. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో టీడీపీ పార్టీకి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే మేము ఒక నలుగురు మంది ఎమ్మెల్యేని లాగేసుకుంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండరు, పదిహేడు మంది ఉంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా మిగలదు అని చెప్పేసి ఆయన తప్పు చేశారు. అప్పుడు ఆయన్నే మాట్లాడారు ఈ సంఖ్యాబలం గురించి. మరి ఇప్పుడు ఆయన మళ్ళీ దాని గురించి మాట్లాడడం అన్నది ఆయనకే తెలియాలి. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఏసీ అసెంబ్లీలో, ఆంధ్ర అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. సో వారిలో ఒక పది పర్సెంట్ అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఏపీలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసేసి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు లేరు, పదకొండు మంది ఉన్నారు కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే దక్కదు. సో వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు. జనసేన పార్టీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేని గెలిచారు కాబట్టి వారికి ప్రతిప ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుందా అంటే వారు ప్రభుత్వం నుంచి బయటకు వస్తే ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే వారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, తర్వాత వారి క్యాబినెట్ మంత్రులు ఇద్దరు ఉన్నారు కాబట్టి. సో వారు కూటమి నుంచి బయటకు వచ్చేసేసి పవన్ కళ్యాణ్ గారు కూటమి నుంచి బయటకు వచ్చేస్తే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆయన అవుతారు. సో ఇట్లా ఎటువంటి సందేహం అయితే లేదు. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఇంకా వైసీపీ పార్టీ ముందుకు వెళ్ళబోతుంది, ఎట్లా పోతుంది అని చూసుకున్నట్లయితే మరి ఇంకా ఆయన ఏదో పాదయాత్రలు చేసే మూమెంట్కి అయితే కనిపిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. సో ఈసారి మరి ప్రజలు ఆశీర్వదిస్తారా లేదా అన్నది చూసుకోవాలి. సో మళ్ళీ పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు, దానికి రీజన్ ఏంటి అనేది కూడా ఉండాలి కదా. పొద్దునుకులు పాదయాత్రలు చేస్తూ ఉంటే ప్రజలు నమ్ముతూ ఉంటారా, ప్రజలకేమి ఇంకేం ఆలోచనలు ఉండవా అన్నది ఒక డౌట్. సో లైవ్ చూస్తున్న వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ఛానల్కి అయితే తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్, ఇదంతా మీరు సపోర్ట్ చేయడం వల్లనే వచ్చింది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు ఫస్ట్ మన ఛానల్ని విజిట్ చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టారు. సో అలాగే ఫుల్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే ఇవి లైవ్లో కూడా చాలా మంచి కార్యక్రమాలు ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఇక ఏపీ అసెంబ్లీ గురించి మనం చూసుకున్నట్లయితే సంఖ్యాబలాలు అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట అరవై నాలుగు స్థానాల్లో వైసీపీ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. సో ఎవరు ఇక్కడ కామెంట్ పెడుతున్నారు, ఎందుకండి కామెంట్ పెట్టారు ఏదో చెప్పండి, మీరు ఏదో ఆన్సర్ చెప్పట్లేదు కదా. ఏదో ఇక్కడ కామెంట్ పెట్టారు పతి లక్ష్మి లక్ష్మీపతి గారు, క్వశ్చన్ ఏదో చెప్పండి మరి. ఎందుకు బ్రో రీప్లే బ్రో అని చెప్పారు, మరి ఎందుకు క్వశ్చన్ ఏదో మీరు చెప్తే నేను ఖచ్చితంగా దానికి రిప్లై ఇస్తాను. సో ఓకే, ఇక మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి నూట అరవై నాలుగు స్థానాలు అంటే టీడీపీ కూటమికి రావడం, తర్వాత వచ్చేసేసి వైసీపీ పార్టీ పదకొండు స్థానాలతో సరిపెట్టుకోవడం జరిగింది. సో ఇక మొత్తానికైతే ఏపీ అసెంబ్లీలో రాజకీయాలు అయితే రసవత్తరంగా ఉండబోతున్నాయి. స్పీకర్ కూడా ఒక మంచి పర్సన్, అంటే మంచిగా మాట్లాడే వ్యక్తి, మంచి వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి ఉండడం వల్ల ఆంధ్ర అసెంబ్లీ సమావేశాలు ఇక అద్భుతంగా జరగబోతున్నాయి. గతంలో అయితే అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే చాలా అసహ్యం వేసేది, ఆ బోర్ కొట్టేది ఆ అసెంబ్లీ ఏపీ శాసనసభ సమావేశాలు. సో ఇప్పుడైతే చాలా బాగుండబోతున్నాయి అన్నది మనకు తెలుస్తుంది. సో ఇక ఓకే, నిన్నైతే ఒక అంశం అయితే జరిగిందండి. ఏంటంటే అది పార్లమెంట్లో ఎంపీలంతా కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఇక్కడైతే దాదాపుగా అందరు ఎంపీలు చాలామంది తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు, కొందరు ఇంగ్లీష్లో, కొందరు హిందీలో అయితే చేశారు. సో అది వారు వ్యక్తిగతం ప్రమాణ స్వీకారం చేయడం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో మరి ఆంధ్రులుగా తెలుగులో ప్రమాణ స్వీకారం చేసింటే బాగుండేది. కర్ణాటకలో ఉన్నటువంటి కన్నడ సభ్యులు అలాగే కర్ణాటకలో ఉన్నటువంటి తెలుగు ఎంపీలు కూడా కన్నడలో అంటే వారి వ్యవహారిక భాషలో ప్రమాణ స్వీకారం చేయడం అన్నది మనం చూసినాం. ఇంకా పక్క రాష్ట్రం తమిళనాడులో చూసుకుంటే తమిళంలో చేశారు. సో ఇక్కడ మనం తమిళనాడులో గురించి చెప్పుకుంటే తమిళనాడులో తెలుగు బిడ్డ అని చెప్పేసి ఒక వీడియో కూడా నేను తీశాను చూడండి షార్ట్స్ వీడియోస్లో. కృష్ణగిరి కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి గోపీనాథ్ గారు తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయన మాతృభాష తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు పార్లమెంట్లో. అది నిజంగా ఆయనకి హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఆయన చాలామంది మన తెలుగు ఎంపీలకు ఆదర్శంగా ఉంటారని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఈయన గోపీనాథ్ గారు వచ్చేసేసి తమిళనాడులో ఉన్నటువంటి హోసూరు ఎమ్మెల్యేగా ఆయన మూడు సార్లు గెలవడం జరిగింది, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా. సో ఆయన మూడు సార్లు కూడా తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఆయన తెలుగులో మాట్లాడడం జరిగింది. అంటే మాతృభాషను అంత అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తి గోపీనాథ్ గారు. మొత్తానికైతే హొసూరులో మనం చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఐదు పర్సెంట్ వరకు తెలుగే ఉంటారు, తెలుగు పీపుల్సే ఉంటారు. సో తమిళనాడు నుంచి ఏపీ స్టేట్ విడిపోయేటప్పుడైతే హొసూరును వచ్చేసేసి అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ తమిళనాడుకి అయితే అప్పచెప్పడం జరిగింది. సో ఇప్పటికీ మనం అక్కడ చూసుకున్నామంటే తెలుగు భాషా ప్రేమికులు, తెలుగు భాషా అభిమానులు, తెలుగు తల్లి బిడ్డలే ఉంటారు. మొత్తం ఆ విలేజెస్ అన్ని మనం చూసుకున్నామంటే తెలుగు నేమ్సే ఉంటాయి అక్కడంతా కూడా. అన్యాయంగా కూడా కాంగ్రెస్ పార్టీ అక్కడైతే తమిళనాడులో కలపడం జరిగింది హొసూరుని అయితే. సో హొసూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోపీనాథ్ గారు అయితే తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీలో తెలుగులో స్పష్టంగా మాట్లాడడం, అప్పుడు ఈ సమస్యలను ప్రస్తావించడం. సో జయలలిత గారు కూడా తమిళనాడులో అసెంబ్లీలో తెలుగులోనే స్పందించడం జరిగింది. సో మొత్తానికైతే ఇటువంటి భాషా ప్రేమికులు, ఇటువంటి తెలుగు తల్లి బిడ్డలు ఉండడం వల్లనే తమిళనాడు రాష్ట్రంలో ఇంకా తెలుగు భాష బతికుందనుకోవచ్చు. సో హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి గోపీనాథ్ గారికి. అలాగే ధన్యవాదాలు కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే ఇటువంటి గొప్ప ఎంపీని ఎన్నుకున్నటువంటి కృష్ణగిరి ప్రజలు కూడా చాలా ధన్యులు అని చెప్పొచ్చు. సో ఆయన ఇప్పటికే మాతృభాష కోసం చాలా పోరాటాలు చేశారు. సో జాతీయ స్థాయిలో ఆయన తెలుగువారి కోసం, తెలుగు భాష కోసం ఆయన పరితపించి పోరాటం చేస్తారని మనస్ఫూర్తిగా తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. మొత్తానికైతే వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. సో ఇక మొత్తానికి మన ఎంపీలు చూసుకున్నట్లయితే నిన్న తెలంగాణ, ఏపీ ఎంపీలు కూడా ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది. సో చాలామంది అయితే ఇంగ్లీష్, హిందీలో అయితే చేయడం జరిగింది. సో ప్రమాణ స్వీకారం కూడా మీరు మాతృభాషలో చేయలేనటువంటి దుస్థితిలో ఉన్నారంటే ఇంకా తెలుగు భాషకు ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఎటువంటి గౌరవం ఇస్తున్నారన్నది అర్థమవుతూ ఉంటుంది. సో ఇక అన్నిటికీ తెలుగు భాష అని చెప్తూ ఉంటారు, మాటల వరకే చెప్తూ ఉంటాయి ప్రభుత్వాలు అయితే, వాటిపైన మాత్రం ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడం అన్నది జరిగింది. సో తెలుగుదేశం పార్టీ అయినా ఈసారి తెలుగు భాషకు న్యాయం కల్పించేలా, భాష అభివృద్ధి చేసేలా ఉంటుందనుకోవచ్చు. సో ఇక చాలామంది ఇంకొకరు కామెంట్ పెట్టారు, ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు. సో వారి కామెంట్ ప్రకారంగా నేను అడగడం జరిగింది. సో మంత్రాలయం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బృందావనం మంత్రాలయం అని చెప్పొచ్చు. సో మంత్రాలయంలో మనం చూసుకున్నట్లయితే బోర్డు మంత్రాలయం ఆ టెంపుల్ పైనే ఉంటుంది, మరి కన్నడలో రాసి పెట్టారు. మరి మరి ఆ పీఠాధిపతి గారు ఏమనుకుంటున్నారో, మరి మంత్రాలయం కర్ణాటకలో ఉందనుకుంటున్నారు లేదా ఆంధ్రాలో ఉంటనుకుంటున్నారో ఆయనకు అర్థం కాలేదనుకుంటాను. సో అక్కడ తెలుగు భాషకైతే గౌరవం అన్నది దక్కకపోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. మామూలుగా మనం చూసుకుంటే ఇప్పుడు బెంగళూరు అంతా చూసుకున్నంటే కన్నడ వాళ్ళైతే కన్నడలోనే బోర్డులు ఉండాలి, కన్నడలోనే మాట్లాడాలి, ఇట్లా తీసుకొని పోతున్నప్పుడు మరి మంత్రాలయంలో మనం కన్నడ భాషకు అంతా వాల్యూ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందండి? మన బళ్ళారిలో అయితే మన స్కూల్స్ తెలుగు స్కూల్స్ మూసేస్తున్నారు, మరి తెలుగు పాఠశాలలకైతే కన్నడ ప్రభుత్వం సపోర్ట్ చేయనప్పుడు మనం ఎందుకు వారిని గౌరవించాలి? సో ఇప్పటికైనా మంత్రాలయం పీఠాధిపతి గారు కానీ, అలాగే మంత్రాలయం ఆలయ సిబ్బంది కానీ ఇప్పటికైనా కూడా అక్కడ ఉన్నటువంటి కన్నడ భాషలో ఉన్నటువంటి ఆ బోర్డును తెలుగు భాషలో కూడా మార్చవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. సో దీనిపైన కూడా ఏపీ ప్రభుత్వం స్పందించవలసి ఉంటుంది. ఎందుకంటే తెలుగు భాషను మన రాష్ట్రంలో మనం బతికించుకోకపోతే అది ఇంకా మన పాపమే అవుతుంది, మనం భావితరాలకు ఇచ్చినటువంటి శాపం అవుతుంది. సో అట్లాగే మంత్రాలయం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలనాగిరెడ్డి గారు కూడా దాని గురించి స్పందించి అక్కడ ఉన్నటువంటి ఆ బోర్డును ఆయన చూసుకోవాలి. తెలుగు భాషలో ఉండేట్టుగా మంత్రాలయంలో తెలుగు భాష ప్రవిడవిల్లేలా తెలుగు భాష అభ్యున్నతకు వారు కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నారు చాలామంది భాషా ప్రేమికులు కూడా. సో మొత్తానికైతే తెలుగు ప్రపంచ మహాసభలు జరిగి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. సో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదమూడు పన్నెండు మరి పద్నాలుగు అనుకుంటాను. సో అప్పుడు ప్రపంచ తెలుగు మహాసభలు అయితే తిరుపతిలో అట్టహాసంగా జరగడం జరిగింది. సో ఇప్పుడైతే లేకపోవడం అన్నది చాలా బాధాకరంగా ఉన్నటువంటి అంశం. సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చింది, అప్పుడు కూడా వారు ప్రపంచ మహాసభలు నిర్వహించలేదు. సో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిర్వహించలేదు. సో ఇక్కడైతే కేసీఆర్ గారు అయితే తెలంగాణ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించడం జరిగింది ఆయన అధికారంలో ఉన్నటువంటి కాలంలో. సో ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి ప్రస్తుతం టీడీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలుగు ప్రపంచ మహాసభలు జరగవలసిందిగా భాషా ప్రేమికులు, కవులు, కళాకారులందరూ కూడా కోరుకుంటున్నారు. తెలుగు భాష అభ్యున్నతికి అలాగే తెలుగు భాష అభివృద్ధికి కూడా తెలుగుదేశం పార్టీ కృషి చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉండనే ఉంటుందని చెప్పొచ్చు. సో ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే కుప్పం పర్యటనకు వచ్చారు. దాని గురించి చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. సో వారందరికి కూడా రిప్లై ఇద్దాం మనం. సో కుప్పంలో అభివృద్ధిలో దూసుకుపోతుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు ఇప్పటికైతే చాలామంది కూడా. ఖచ్చితంగా అండి, కుప్పం నియోజకవర్గానికి ఆయన అభివృద్ధి చేయాలి. కుప్పం నియోజకవర్గం ఒకటే అని కాదు నేను చెప్పేది, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ పార్టీ అభివృద్ధి చేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయనకు అఖండ మెజారిటీ ఇచ్చింది. సో చిత్తూరు జిల్లా పైన కూడా ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో వచ్చేసేసి మనం చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. ఎందుకంటే చిత్తూరు జిల్లాకైతే సీఎం ఒక్కరే ఉన్నారు కుప్పం నుంచి. సో ఇక మంత్రులు అయితే ఎవరు కూడా లేరు, ఒక్కరు కూడా చిత్తూరు జిల్లాలో లేరు, మంత్రివర్గంలోకి తీసుకోలేదు. కడప జిల్లా నుంచి ఏదో ఒకరికి అవకాశం ఇచ్చారు రవాణా శాఖ మంత్రిగా. అట్లాగే కర్నూలు జిల్లాలో ముగ్గురున్నారు, అనంతపురం జిల్లాలో ముగ్గురు ఇచ్చారు. సో చిత్తూరు జిల్లాకైతే ఈసారి మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. సో దానికోసం మరి బాబు గారు మరి ఏ నిర్ణయం తీసుకుంటారో చూసుకోవాలి.
మా మంచి దేవరు ఎవరో అయితే కామెంట్ అయితే పెట్టాడు ఎవడో వీడు సింబల్ బేకు ఎదవా బేవర్స్ ఎదవా. వీడి పేరు అయితే పెట్టుకున్నాడు కానీ వీడి పేరులో ఉంది కానీ వీడికి లేదు మంచి అయితే. మమచి మమచి దేవరు దేవరు దేవడరు ఏవో మళ్ళీ పెట్టుకున్నాడు వీడు ఎవడో. వీడికి ఎవరో పేరులో ఉంది కానీ వీడికి లేదు, పేరులో ఉంది కానీ వీడికి బుద్ధి అయితే లేదు. సో ఆ భగవంతుడు వీనికి బుద్ధి జ్ఞానం రావాల్సిందిగా కోరుకుంటున్నాను. భగవంతుడు బుద్ధి జ్ఞానం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ కన్నడ తల్లి వీనికి బుద్ధి జ్ఞానం ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సో ఇక్కడ మళ్ళీ హర్ హర్ మహాదేవ్ అని పెడుతున్నారు, మరి ఎవరో వీరు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి మీకు కూడా. గౌరవ్ కుమార్ రాజ్ గారు గుడ్ ఆఫ్టర్నూన్ మీకు కూడా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మన ఛానల్కి దాదాపుగా తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇదంతా కూడా మీరు చేసినటువంటి సపోర్ట్. సో మీ అందరికి కూడా thank you so much. So చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరు మన ఛానల్ని ఫస్ట్ విజిట్ చేయండి. మొత్తం వీడియోస్ అంతా బాగున్నాయి, షార్ట్స్ వీడియోస్ బాగున్నాయి. అలాగే ఫుల్ వీడియోస్లో కూడా మీరు వెళ్ళి చూడండి, మీరు విజిట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో టీఎస్పి హిందీ మాలూమ్, హిందీ మాలో टीएसपी मालूम बोल दो, बोलो भैया. Gaurav Kumar ji, South Indian Shri sir, thank you అండి. మేము సౌత్ ఇండియన్ అండి. గౌరవ్ జీ గారు, ఆప్కా గావ్ క్యా హై? ఢిల్లీ हो सर, दिल्ली से किधर है? टीएसपी हाय हाय, नमस्कार। बोल दो, बोल दो भैया, सब ठीक है? सबको नमस्कार है। ఓకే, చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, చాలామందికి కూడా thank you so much. So చాలామంది మంచికి కూడా కామెంట్స్ పెడుతున్నారు, కొందరు ఒకరు ఇద్దరు ఉన్నారు. మరి వారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, మీకు చూడకో చూడాలనుకుంటే చూడండి, లేదంటే తోసేయండి అట్లా పైకి, అంతేగాని కామెంట్స్ అంతా పెట్టద్దండి ప్లీజ్. దయచేసి మీ బుద్ధి భగవంతుడు మీకు మంచి బుద్ధి ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. సో మళ్ళీ ఇక్కడ కుమార్ రాజ్ గారు పెట్టారు, గౌరవ్ కుమార్ రాజ్ గారు ఉత్తరప్రదేశ్ సి గారు. ఓకే అండి, उत्तर प्रदेश, उत्तर प्रदेश में किधर है?
उत्तर प्रदेश से आपका गांव किधर है? डिस्ट्रिक्ट, आपका डिस्ट्रिक्ट किधर है? गोरखपुर है, लखनऊ, अंबेडकर नगर है, फिर अयोध्या है, रामपुर, बहुत बहुत डिस्ट्रिक्ट है। आपका गांव किधर है यूपी में? उत्तर प्रदेश डिस्ट्रिक्ट कैसा है उत्तर प्रदेश में? ओके, अच्छा अच्छा अच्छा। कैसा है वो उत्तर प्रदेश में योगी आदित्यनाथ सरकार कैसा चल रहा हूँ? भारतीय जनता पार्टी फिर इलेक्शन में आएगा। రవికిరణ్ చావలి గారు మ్యాటర్ ఏంటని పెట్టారండి. మ్యాటర్ వచ్చేసి టైటిల్ పెట్టాను కదండి, ప్రతిపక్షమా తర్వాత ప్రజల పక్షమా అని చేసి, అంటే వైసీపీ పార్టీ ప్రజెంట్ ఎట్లా పోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, వైసీపీ పార్టీ ప్రజలను ఎలా రిసీవ్ చేసుకుంటుంది, అలాగే ప్రజలు కూడా ఆ పార్టీని రిసీవ్ చేసుకున్నారు, సో దానిపైన ఎట్లా వైసీపీ పార్టీ ముందుకు వెళ్తుంది అనే అంశం పైన జరగడం జరుగుతుంది. సో ఇక్కడ Gaurav Kumar very nice party ji, अच्छा अच्छा, क्यों अभी इलेक्शन में बहुत बैक हो गया बीजेपी पार्टी उत्तर प्रदेश में, समाजवादी पार्टी ज़्यादा सीट आ गया, वो भरोसा रख दिया ज़्यादा समाजवादी पार्टी को यूपी का जन में गया का है। अच्छा, गया वो అమ్మన్ ఓజోహ్ అమ్మన్ ఓజోహ్ అని పెట్టారు. గయా you Bihar సే గయా హై. ఇక్కడ రవికిరణ్ గారు మళ్ళీ కామెంట్ పెట్టారు, prank Jagan is the worst C M I have ever seen. Singer who I fate myself your voting him last time. <laughs> Thank you అండి రవికిరణ్ గారు. సో ఇంకా వైసీపీ అంటే వరస్ట్ అంటున్నారు, మరి వైసీపీ పార్టీకి ఏపీ ప్రజలు కూడా భారీగా తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఎట్లుంటుందంటారు, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది వైసీపీ పార్టీ ఫ్యూచర్? आपका कैसे हो? मैं अच्छा हूँ, मैं अच्छा हूँ।
अमन, अमन जी, अमन जी आपका गांव किधर से है? गया, गया बोल दिया, गया वो पाटना बिहार आएगा। अच्छा, प्रकाश गौट, ओ हाय। సో కమెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. So live చూస్తున్న మీ అందరికి కూడా ధన్యవాదాలు. సో ఇక్కడ Gaurav Kumar ji, South Indian all movie अच्छा अच्छा देखो, अच्छा है, सब अच्छा है, ఫ్యాన్ ఇండియా మూవీ సబ్. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాదాపుగా మన ఛానల్కి తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అదంతా కూడా మీ సపోర్ట్, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంతమంది సబ్స్క్రైబర్స్ రాగలిగారు. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ మీరు విజిట్ చేయండి మన ఛానల్ని, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని మరీ మరీగా కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో షార్ట్స్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి వీడియోస్. సో మంచి వీడియోస్ పెట్టాను. సో అలాగే ఫుల్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్, విశ్లేషణ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మేరా నామ్ నవీన్ కుమార్ सिमलिंग ओके नवीन, नवीन जी आपका नाम नवीन बोले, मेरे नाम श्रीकांत है। नवीन कुमार जी आपका किधर से रहने वाला हूँ, आपका कौन सा गांव, किधर से आप लोग बात कर रहा हूँ नवीन कुमार जी? ఖచ్చితంగా అండి రవికిరణ్ గారు, మీరు చెప్పింది నిజం. వాళ్ళు ఇంకా మారలేదు. అధికార దాహం తగ్గి ప్రజల మీద ప్రేమ పెరగాలి, పచ్చి అబద్ధాలు తగ్గించాలి. ఖచ్చితంగా అండి, వారికి వచ్చేసేసి అధికారంలో ఉన్న అధికార మదం అన్నది ఎక్కిందండి వారికి. ఖచ్చితంగా అధికార మదం నుంచి వారు బయటికి రావాలి. ఇంకా మారలేదు వారు, మారరు. వారి బుద్ధి చూస్తూ ఉంటే మారే బుద్ధిగా కనిపించట్లేదు. ఎందుకంటే వారిలో ఇప్పటికి కూడా పశ్చాత్తాపం అన్నది కనిపించట్లేదు. ఏదో వారు మోసం చేసి గె- వీరు గెలిచినట్లు, తర్వాత వారు ఓడిపోయినట్టు ఉన్నారు. కానీ ప్రజలపైన నిందలు మోపుతున్నారు. కానీ.